ఇందిరమ్మ రాజ్యమొచ్చినంక ఓరన్నా ఇంటింటా వెలుగులు నిండే మాయన్న. ఇందిరమ్మ రాజ్యమొచ్చినంక ఓరన్నా,
ఇందిరమ్మ రాజ్యం వచ్చినంక బోరన్నా, ఇంటింటా వెలుగులు నిండే మాయన్న. ఇందిరమ్మ రాజ్యం వచ్చినంక బోరన్నా,
కాంగిరేసు పాలనొచ్చినంక ఓరన్నా కరువు కష్టాలే తీరినాయే మాయన్న. కాంగిరేసు పాలనొచ్చినంక ఓరన్నా,
కాంగిరేసు పాలనొచ్చినంక బోరన్నా, కరువు కష్టాలే తీరినాయే మాయన్న. కాంగిరేసు పాలనొచ్చినంక బోరన్నా.
నిన్న మొన్నటి దాకా నిలువ నీడాలేక తల్లడిల్లీరన్నా పల్లె పల్లె ప్రజలు గొల్లుమన్నారమ్మా గోసతోని జనులు.
గొల్లుమన్నారమ్మా గోసతో నీ జనులు,
ఉన్న ఊరిలోన ఉపాధి కరువై పొట్ట సేతావట్టి పయనమైనారన్నా వలసవోయిరన్నా పట్టణాలకు ప్రజలు.
వలసబోయిరన్నా పట్టణాలకు ప్రజలు.
కరువు కోరల్లో కరువు కోరల్లో కరువు కోరల్లో చిక్కుకున్న పల్లెవాసుల ఆదుకోను కదిలి వచ్చే కాంగ్రెస్ పార్టీ. కరువు కోరల్లో చిక్కుకున్న పల్లెవాసులా.
ఇందిరమ్మ రాజ్యం వచ్చినంక బోరన్నా, ఇంటింటా వెలుగులు నిండే మాయన్న. ఇందిరమ్మ రాజ్యం వచ్చినంక బోరన్నా.
పాదయాత్రలు చేసి పేద ప్రజలను కలిసి వారి బాధల గురించి తెలుసుకున్న పార్టీ, ఆపదున్నోళ్లను ఆదుకున్న పార్టీ.
ఆపదున్నోళ్లను ఆదుకున్న పార్టీ,
ఉన్న ఊరిలోనే ఉపాధుండాలని హామీ ఇచ్చిన పార్టీ, అమలు చేసిన పార్టీ, ఆదరించిన పార్టీ, ఆదుకున్న పార్టీ.
ఆదరించిన పార్టీ, ఆదుకున్న పార్టీ.
అదిగదిగో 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 రాజీవ్ గాంధీ ఆశయాలను నెరవేర్చగా వచ్చే కాంగ్రెసు పార్టీ అది గదిగో రాజీవ్ గాంధీ ఆశయాలను.
ఇందిరమ్మ రాజ్యం వచ్చినాక ఓరన్నా ఇంటింటా వెలుగులు నిండే మాయన్న ఇందిరమ్మ రాజ్యం వచ్చినాక ఓరన్నా.
ఆంధ్ర రాష్ట్రంలోన విజయ భేరి మ్రోగించి అన్ని వర్గాలకు తోడుగున్న పార్టీ, ఆశయ సాధనకు ముందు నడిసిన పార్టీ,
ఆశయ సాధనకు ముందు నడిచిన పార్టీ.
అట్టడుగు జనాన్ని వెలుగులోకి తెచ్చి అభివృద్ధి బాటలో ముందు నిలిసిన పార్టీ, అన్నదాతనెప్పుడు చేరదీసిన పార్టీ,
అన్నదాతనెప్పుడు చేరదీసిన పార్టీ.
పేద ప్రజల పేద ప్రజల పేద ప్రజల మెప్పు పొందిన కాంగ్రెస్ పార్టీ కలకాలం వర్ధిల్లాలి కాంగ్రెస్ పార్టీ, పేద ప్రజల మెప్పు పొందిన కాంగ్రెస్ పార్టీ.
ఇందిరమ్మ రాజ్యం వచ్చినాక ఓరన్నా ఇంటింటా వెలుగులు నిండే మాయన్న ఇందిరమ్మ రాజ్యం వచ్చినాక ఓరన్నా.
ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా మన గౌరవ పెద్దలు ఎమ్మెల్యే గారు, అదేవిధంగా మన వేణు గారు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు కృష్ణయ్య గారు, మహేష్ గారు, దొడ్ల శ్రీనివాస్ గారు అందరూ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ఏదేమైనా నాడు ఇందిరాగాంధీ భారతదేశం కోసం, సమగ్రత కోసం, ఐక్యత కోసం పాటుపడిన వ్యక్తి ఇందిరాగాంధీ. ఉక్కు మనిషిగా పేరున్నదాము. ఈ భారతదేశంలోనే 20 సంవత్సరాల పథకం పెట్టి గరీబీ హటావో, రాజపాలన రద్దు చేసింది, బ్యాంకులు జాతీయకరణ చేసింది, 5 ఎకరాలు పేదలకు పంచినట్టు ఘనత ఇలా ఇందిరాగాంధీ దక్కింది. సీలింగ్ యాక్ట్ పెట్టి ఇలా ఇందిరాగాంధీ చేసిన సేవలు మనం మరవలేనివి. ఇందిరాగాంధీ ఆనాడు ఆమె ఒక మాట అన్నది, మోతీలాల్ నెహ్రూ గారిని మొదలు పెడితే ఇక్కడ రాహుల్ గాంధీ వరకు కూడా ఇలా భారతదేశం కోసం పనిచేస్తా ఉన్నారు, ప్రజల కోసం పనిచేస్తా ఉన్నారు. నా ప్రతి చివరి రక్త బొట్టు వరకు కూడా నేను దేశం కోసమే నా ప్రాణాలు అర్పిస్తా అని చెప్పింది. అట్లనే బరంపూర్లో మాట చెప్పింది. ఆ తర్వాత ఢిల్లీలో ఆమెను సొంత అంగరక్షకులే కాల్చి చంపడం జరిగింది. ఏదేమైనా సరే ఇందిరాగాంధీ కుటుంబం, గాంధీ కుటుంబం భారతదేశం కోసం ఉన్నది. ఈనాడు ఇచ్చిన బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ ఇటువంటి పార్టీలన్నీ కూడా కులాల కోసం, మతాల కోసం పనిచేస్తుంది తప్ప మన పార్టీ ప్రజాస్వామ్యంలో అందరి కోసం పనిచేస్తుంది. కాబట్టి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల కోసం పనిచేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ, బడుగు బలహీనల కోసం పనిచేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇలా రేవంత్ రెడ్డి గారు కూడా మన సంక్షేమ పథకాలు తీసుకొచ్చి ఇలా మన తెలంగాణలో పరిపాలన చేస్తా ఉన్నారు. మొన్నటికి మొన్న జూబ్లీహిల్స్ లో ఎమ్మెల్యే గారు మేమందరం కూడా అదే ప్రతి ఒక్క కార్యకర్త పనిచేసారు కాబట్టి ఇలా కాంగ్రెస్ నిలబడ్డది. అట్లనే మనందరం కూడా సమిష్టిగా పనిచేసి రేపు స్థానిక సంస్థ ఎన్నికలు గెలిపించాలి, మనందరం కూడా కలిసిమెలిసి ఉండాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తున్నా.
ఇందిరాగాంధీ జయంతి సందర్భంలో స్కాచ్ దగ్గర ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి, ఎమ్మెల్సీ శంకర్ నాయక్ ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. వారు వాస్తవంగా ఇందిరాగాంధీ గారు ప్రపంచ దేశాలకే కనువిప్పు కలిగేటట్టు అన్ని విధాల పేద ప్రజలకు, వ్యాపారస్తులకు, ఉద్యోగస్తులకు అన్ని రకాల సౌకర్యాలు కల్పించిన వ్యక్తి ఇందిరాగాంధీ. అటువంటి వ్యక్తిని మనం అన్ని విధాలా స్మరించుకుంటూ వారి జ్ఞాపకాల కోసం వారు చేసిన సేవలు, వారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలను స్మరించుకుంటూ కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేయాలని మరీ మరీ కోరుకుంటూ సెలవు.
వారి బాటలోనే మనందరం కూడా గరీబీ హఠావో ఆ రోజు కనుక ఇందిరాగాంధీ ఏ విధంగా అయితే పేద బడుగు బలహీన వర్గాల కొరకు గ్రామీణ స్థాయికి వెళ్ళి ప్రజలకు సేవ చేసిందో, మనందరం కూడా అదే విధంగా రాబోయే ఎన్నికల్లో ఉన్న సమస్యలను, ఉన్న ఏవైతే ప్రజలకు అందుబాటులో మనం చేయాల్సిన కాంగ్రెస్ పార్టీ నుంచి ఈరోజు అధికారంలో ఉన్న మనం ప్రజాపాలనలో అనేక సంక్షేమ కార్యక్రమాలను ఈరోజు రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో చేసుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా మనం పేద ప్రజలకు తీసుకుపోయి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో అత్యధిక మెజార్టీ తోటి ప్రతి సభ్యుని గెలిపించుకోవాల్సిన అవసరం కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా ఎమ్మెల్యే గారికి, ఎమ్మెల్సీ గారికి, పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈ రోజు భారతదేశం అభివృద్ధి చెందుతున్నటువంటి దేశంగా ఉంది అంటే ఆ రోజు ఇందిరాగాంధీ చేసినటువంటి సంస్కరణలే నాంది, పునాది. ఆ పునాదితోనే ఇవాళ భారతదేశంలో ప్రతి ఒక్క సామాన్యుడికి సంక్షేమ ఫలాలు, అభివృద్ధి ఫలాలు అందుతున్నాయంటే ఇందిరాగాంధీ యొక్క కృషి చలువే అని తెలియజేసుకుంటూ, మరి ఇందిరాగాంధీ యొక్క ఆశలు, ఆశయాలు మరి మరింత ముందుకు పోవాలన్నా, భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పేదవాడికి న్యాయం జరగాలంటే ఇందిరాగాంధీ ఏదైతే కలలు కన్నది, రాహుల్ గాంధీ ప్రధాని అయి ఇందిరాగాంధీ యొక్క కలలు, ఆశలు, ఆశయాల్ని నిజం చేయడం కోసము మనం అందరం ముందుకు పోవాలి. రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేసుకునేంత వరకు మనం అందరం కలిసిపోవాలని తెలియజేసుకుంటూ మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు.
ఒక భారతదేశంలోనే కాదు, ఒక ఉక్కు మహిళగా, ఒక మొదటి మహిళా ప్రధానమంత్రిగా చరిత్ర సృష్టించినటువంటి ఘనత ఒక ఇందిరాగాంధీకే దక్కుతుంది. ప్రపంచ దేశాల్లో అలీన దేశాల్ని ఏకం చేసి ప్రపంచ దేశాల్ని ఆకర్షితులైనటువంటి మహోన్నతమైన వ్యక్తి ఇందిరాగాంధీ. ఈరోజు త్యాగాలు, ఆమె ప్రాణాలు అర్పించి ఈ రోజు కూడా కాంగ్రెస్ పార్టీ పేదల పార్టీ, బహుజనుల పార్టీ అనేది నిరూపించుకుంటుందంటే కేవలం ఆ రోజు చేసినటువంటి ఉద్యమాలు కానీ, ఆ రోజు చేసినటువంటి స్వాతంత్రం కానీ తీసుకొచ్చిన ఘనత ఒక కాంగ్రెస్ పార్టీకే దక్కుతుంది. ఖచ్చితంగా రేపు రానున్న రోజుల్లో స్థానిక ఎలక్షన్లో ఖచ్చితంగా మనందరం కూడా కాంగ్రెస్ పార్టీ కూడా కృషి చేసి రానున్న ఎన్నికల్లో గ్రామ పంచాయతీ కానీ, మండల స్థాయి కానీ, జిల్లా స్థాయి కానీ, మున్సిపాలిటీ కానీ అన్ని కూడా కాంగ్రెస్ పార్టీని కైవసం చేసుకొని పేదల పార్టీ కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్కరికి అవకాశం ఇచ్చే విధంగా మనం ముందుకు సాగాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.
కాంగ్రెస్ పెద్దలందరితో కలిసి ఇందిరాగాంధీ విగ్రహానికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. గరీబీ హఠావో, బ్యాంకుల జాతీయకరణ, ఇందిరమ్మ ఇల్లు, అన్ని రకాల పేద ప్రజలకు ఈరోజు సౌకర్యాలు కల్పించినటువంటి ఇందిరాగాంధీ గారి ఆశయ సాధనకు అందరూ కృషి చేయాలని, రేపు రానున్న స్థానిక సంస్థల ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను.
ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా వచ్చినటువంటి పెద్దలకు నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే ఇందిరాగాంధీ ఒక ఉక్కు మహిళగా గుర్తింపు పొందింది. ఈ దేశ సమగ్రతకు, ఈ దేశ ఐక్యతకు పెట్టింది పేరు ఇందిరాగాంధీ. అలాగే నా చివరి రక్తం బొట్టు, నా దేహం ముక్కలైన నా చివరి రక్తం బొట్టు ఈ దేశ సమగ్రతకు, ఈ దేశ ఐక్యతకు నిలబడి పోరాడిన ఘనత ఇందిరాగాంధీది. ఆ విధంగా చేస్తున్నటువంటి కార్యక్రమంలో భాగంగా ఈ పెద్దలందరికీ నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ.
ఈరోజు మిర్యాలగూడలో ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా వచ్చేసినటువంటి మన మిర్యాలగూడ శాసనసభ్యులు పద్మ లక్ష్మారెడ్డి గారికి, ఎమ్మెల్సీ శంకర్ నాయక్ గారికి, పిసిసి డెలిగేట్ కృష్ణయ్య గారికి, ఇక్కడ ఉన్న ముఖ్య నాయకులకు అందరికీ, కాంగ్రెస్ నాయకులకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ, ఏది ఏమైనా ఇందిరాగాంధీ పెట్టిన భిక్షే ఇవాళ బీసీ, ఎస్టీ, ఎస్సీలకు, మైనార్టీలకు అందరికీ. మరి అట్లనే జూబ్లీ హిల్స్ లో కాంగ్రెస్ పార్టీ ఏ రకంగానైతే గెలిచిందో ఆ రకంగానే మిర్యాలగూడ నియోజకవర్గంలో అందరం కలిసికట్టుగా పనిచేసి రేపు స్థానిక సంస్థలలో మనందరం అన్ని గ్రామ పంచాయతీలు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు అన్ని గెలిపించుకోవాలని కోరుకుంటున్నాను.
ఇందిరాగాంధీ గారి జయంతి సందర్భంగా గౌరవ శాసనసభ్యులు అన్న బత్తుల లక్ష్మీనారాయణ గారు, గౌరవ శాసన మండలి సభ్యులు అన్న కేతవ శంకర్ నాయక్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నివాళులు జరిగింది. మరి ఇందిరాగాంధీ గారు భారతదేశంలోనే మొట్టమొదటి మహిళా ప్రధానమంత్రిగా ఈరోజు రికార్డు సృష్టించిన చరిత్ర ఇందిరాగాంధీ గారికి ఉంది. మరి గతంలో చూసినట్లయితే ఏ ఒక్క సెక్టార్ కూడా ప్రైవేటీకరణ కనపడకుండా ఉండేది. అన్నీ కూడా ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత మొత్తం ప్రభుత్వ పరం చేస్తే, ఇప్పుడు వచ్చిన మోడీ కానీ బీజేపీ ప్రభుత్వం మొత్తం ప్రైవేటీకరణ చేసి ఈరోజు బడుగు బలహీన వర్గాలని గడ్డి విరిసే విధంగా వీళ్ళు పరిపాలన కొనసాగిస్తా ఉన్నారు. మళ్ళీ పేదలకు, బడుగు బలహీన వర్గాలకు అందరికీ రాజ్యాధికారం దగ్గర ఉండి రాజ్యాధికార ఫలాలు అందాలంటే కాంగ్రెస్ పార్టీ రావాలి. అందరికీ కాంగ్రెస్ పార్టీతోనే అందరికీ న్యాయం దొరుకుతుందని తెలియజేసుకుంటూ.
జయంత్యుత్సవం జరుపుకోవడానికి వచ్చేసినటువంటి అతిరథ మహారథులందరికీ నా హృదయపూర్వక నమస్కారం. ఈనాడు భారతదేశంలో, ప్రపంచంలో కానీ ఇందిరాగాంధీ పేరు ఏదైతే మారుమూలలో జీవించిన వ్యక్తి కూడా పైనుంచి బొమ్మ వేస్తే ఈ బొమ్మ ఎవరిదంటే ఇందిరాగాంధీ అని చెప్పి అంత స్థాయిలో ఎదిగినటువంటి మహానాయకురాలు. ప్రపంచ పటంలో ఒక భారతదేశాన్ని బంగ్లాదేశ్ సృష్టించినటువంటి మహనీయురాలు ఇందిరాగాంధీ. 20 పాయింట్ ప్రోగ్రాం పెట్టి ఆభరణాలు రద్దు చేసింది, దేశ జమీందారు వ్యవస్థ రద్దు చేసి ఎంతో మంది బడుగు బలహీన వర్గాలు ఈనాడు గిరిజనులు రిజర్వేషన్ల ఎస్టీ లంబాడోళ్ళు ఉన్నారంటే ఇందిరాగాంధీ ఇచ్చినటువంటి రిజర్వేషన్ ఈనాడు ఇవన్నీ ఎన్నో బహత్తరమైన కార్యక్రమాలు చేపట్టిన ఆ మహనీయురాలికి శిరస్సు వంచి నమస్కరించి.